రుద్రంగి బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు కర్ణావతల వేణు ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడ వెంకటేష్ మాట్లాడుతూ 14 రకాల వంటకాలకు మద్దతు ధర పెంచడాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు. ప్రధాని మోదీ రైతుల పక్షపాతని మరోసారి రుజువు చేశారని అన్నారు. పెట్టుబడి పెట్టిన ప్రతి రైతుకు 50% లాభాలు వచ్చే విధంగా ప్రణాళికతో ఈ మద్దతు ధరలు పెంచడం హర్షణీయమని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లలో కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయని, నియోజకవర్గ ఎమ్మెల్యే కేంద్ర ప్రభుత్వ నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారని, ఎమ్మెల్యే నిధులతో కాదని అన్నారు. 6 గ్యారంటీల అమలు కోసం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయాలని అన్నారు. అకాల వర్షాల వల్ల రైతుల ధాన్యం తడిసి ముద్దవుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని, ప్రధాని మోదీ మాత్రం రైతులకు మేలు జరగాలని మద్దతు ధర పెంచడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పడాల గణేష్, గండి శ్రీనివాస్, తల్లపల్లి బాలకృష్ణరావు, రసూరి నర్సారెడ్డి, గసిగంటి వెంకటి, గడ్డం గణేష్, అకరపల్లి నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరితోని అందరి అభివృద్ధే జీవిత లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీ. అందులో భాగంగా రైతులకు ఎంతో శుభసూచకమైనటువంటి సందేశం ఇచ్చారు. పంటలకు, ధాన్యాలకు ధర పెంచడం, ఎంఎస్పి పెంచడం చాలా సంతోషదాయకం. అందులో భాగంగా ఈరోజు రుద్రంగి మండలంలో జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ కలిసి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం చాలా సంతోషదాయకం.
నినాక మొన్న కూడా 14 రకాల పంటలకు మరి ధరలు పెంచుతూ రైతులకు ఆదర్శంగా నిలిచిర్రు. మరి రైతును ఒక బీద రైతుగా ఉండొద్దు అని చెప్పని ఉద్దేశంతో మరి రైతులకు ఈ పంటల ధరలు పెంచుతూ మరి 14-11 సంవత్సరాలుగా రైతులను ఉద్దేశించి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి దమ్మున నాయకుడు అంటేనే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి ఇట్లాంటి ధైర్య సాహసాలు గత 70 సంవత్సరాలుగా చేసిన ప్రభుత్వాలు ఎన్నడూ కూడా చేయలేవు. ఏదైనా కానీ ఇవాళ ఆపరేషన్ సింధూర్ కావచ్చు, మరి ఇంకేమైనా ఏ విషయాలైనా కానీ కూడా మొన్న చూస్తే మన దేశం ఆర్థికంగా 4వ స్థాయికి వచ్చింది. మరి ఇట్లాంటి ఉద్దేశాలు ఎన్నో ఆయన ధైర్యంతో తీసుకు ముందుకెళ్తున్నాడు. మన దేశం ఇవాళ ప్రపంచ దేశాలలోనే 4వ ఆర్థిక దేశంగా మరి ముందుంది. ఇట్లాంటి ధైర్య సాహసాలు చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రజల్ని ఒక గొప్ప ఆర్థికంగా ఎదుగుదలకు ఉద్దేశించి తను తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పవని ఈరోజు తనకు మేము ప్రధాని మోడీ గారికి పాలాభిషేకం చేస్తున్నాం.
గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీని విషయం మన భారతదేశ రైతులను అగ్రగామిగా ఉంచడానికి వారికి మద్దతు ధర 16 రకాల పంటలకి అధికంగా మద్దతు ధర ప్రకటించి నేను రైతుల పక్షాన ఉన్నాను, ఈ భారతదేశం రైతు దేశం రాజ్యంగా కావాలని తను కంకణం కట్టుకొని రైతే రాజు అనే ఉద్దేశంతో వాళ్ళను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజలను, రైతులను నడ్డి విరుస్తున్నది. ఈ రుద్రంగి మండలంలో రైతుల వరి ధాన్యాలు ఇప్పటికీ కొనలేని పరిస్థితి. వారి వర్షాలకు తడిసి ముద్దైపోయి రైతులు దీనవ స్థితిలో ఉన్న కనీసం పట్టించుకునే నాదులు లేరు ఇక్కడ. దయచేసి ఈ ప్రభుత్వం కూడా వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము.
ఒకటిది సొమ్ము కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారిది. గత 11 సంవత్సరాలుగా ఈ అభివృద్ధి పేరు మీద ఇవాళ ఈజీఎస్, ఎన్ఆర్ఈజీఎస్ పేరుతో ప్రతి గ్రామంలో, ఈ రుద్రంగి గ్రామంలో ఎన్నో రకాల సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం చేసిరు. అలాగే రైతు వేదికల నిర్మాణం కేంద్ర ప్రభుత్వము, అలాగే శ్మశాన వాటికలు కేంద్ర ప్రభుత్వం, గ్రామ పంచాయతీ నూతన బిల్డింగు కేంద్ర ప్రభుత్వము, ఇలా హరితహారము కేంద్ర ప్రభుత్వము, పల్లె దవాఖానా కేంద్ర ప్రభుత్వము. మొన్న రుద్రంగి వాస్తవ్యులైనటువంటి చెప్పుకునే ఎమ్మెల్యే గారు ఆయన గెలిచినప్పటి నుండి, ఆయన ఎమ్మెల్యే పన్ను నుంచి ఏ ఒక్క రూపాయి కూడా ఈ రుద్రంగి మండలానికి ఇయ్యలేడు అని మేము చెప్తున్నాము. అతను ఇచ్చిన సీసీ రోడ్డు, డ్రైనేజ్ అన్నీ కూడా భారత కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించింది. అలాగే మీరు మొన్న ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లులో అవకతవకలు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాదు, నిరుపేదలైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలి. అలాగే దీనిలో కేంద్ర వాటా 2,75,000 రూపాయలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మేము పేద కుటుంబాలకు, అంటే నరేంద్ర మోడీ గారి లక్ష్యం అంత్యోదయ, చిట్ట చివరను ఉన్న ప్రతి ఒక్క పేద కుటుంబానికే ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలు అందించాలనే లక్ష్యంతో మేము ఆవాస్ యోజన కింద ఇల్లు ఇస్తే మీరు పేరు మార్చి బొమ్మ మార్చి ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఇస్తున్నారు. అది మీ కాంగ్రెస్ కుటుంబాలకు ఇస్తున్నారు. మేము అడుగుతున్నాము, ఇవాళ vemulawada ఎన్ఆర్ఈఎస్ ఈఏజిఎస్ డబ్బులతో కాదు అభివృద్ధి. మీరు ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలని అమలు చేయాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తే అభివృద్ధి జరిగింది. అలాగే రుద్రంగి ఎమ్మెల్యే గారు మేము డిమాండ్ చేస్తున్నాము, 6 రకాల 6 ఏదైతే ఇచ్చిన గ్యారంటీలు, 6 రకాల గ్యారంటీలు అమలు చేయాలంటే నువ్వు vemulawada ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు చేస్తారని మేము ఈ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అంతే తప్పితే సొమ్ము కేంద్రానికి, సోకు గతంలో టీఆర్ఎస్ది, ఇప్పుడు కాంగ్రెస్ది, మీరిద్దరు దొంగ పార్టీలు. ఏదున్నా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు సుస్థిరమైన పాలన, సురక్షితమైన పాలన అందిస్తే మీరు చెప్పుకోవడం సిగ్గుచేటని ఈ సందర్భంగా మేము హెచ్చరి.